హాయ్, నమస్తే అండి. నేను సారంగ్ Pani. ఇది చూడండి, నేను ఈ మామూలుగా ఇంటి దగ్గర ఈ పెరటి తోటలో పనిచేస్తూ ఉంటే, చెట్లలో పనిచేస్తూ ఉంటే ఇవి కందిరీగనండి. ఇది మామూలుగా నేను ఇంతకుముందు దీన్ని చూడగానే మనకు పాలినేషన్కి సహకరిస్తుంది కదా అని చెప్పేసి ఒక చిన్న హ్యాపీనెస్ ఉండే.
నాకు భయం అవుతుంది.
ఎప్పుడైనా నో ప్రాబ్లము. కాకపోతే ఒక చిన్న భయం ఏంటంటే, ఇది రీసెంట్గా నాకు ఒక వన్ వీక్ క్రితము నేను బండి పైన వస్తూ ఉంటే నా హెల్మెట్లో దూరి అది తీసే అంతలోనే నా చెవులోకి వెళ్ళిపోయింది. చెవులోకి వెళ్ళిపోయిన తర్వాత ఇది పెట్టిన టార్చర్ మాత్రము డైరెక్టు చావు, నాకు చావు చూపించింది అనుకోవాలి. అది లోపలికి పోయి ఆ దాని మొత్తము ఆ చెవిని మొత్తము కొరికేసింది. ఆ బ్లడ్ నేను ఎక్కడ అసలు నేను నేను అనుభవించిన పెయిన్ అయితే మామూలుగా లేదు. కాకపోతే అసలు ఇది మీకు చూస్తే ఆశ్చర్యంగా ఉండొచ్చు, ఇది ఇంత పెద్దగా ఉన్నది చెవులకి ఎట్లా పోయిందని. అది నేను మామూలుగా ఒక వీడియో కూడా తీసి నేను ఇన్స్టాలో పోస్ట్ చేసిన, అదేవిధంగా యూట్యూబ్లో కూడా పెట్టినా. కాకపోతే ఇన్స్టాలో తక్కువ వస్తుంది రీలు. కాకపోతే అవకాశం ఉంటే మాత్రము ఒకసారి నా యూట్యూబ్ ఛానల్ సెర్చ్ చేయండి, అందులో ఉంటుంది. అది నిజంగా చుక్కలు పడ్డాయి. మీకు మామూలుగా ఎప్పుడైనా చెవిలో చిన్న చిన్న కురుపులు, అంటే చిన్న కురుపు అయినా లేకపోతే చిన్న చీమ పైనా కూడా ఎంత పెయిన్ ఉంటుంది. అట్లాంటిది ఇంత పెద్ద కందిరీగానండి, సేమ్ ఇదే బాపతి కందిరీగా. మీకు నేను ఫోటో కూడా పెట్టినా, మీకు గమనిస్తే మీరు చూస్తే గుర్తుపడతారు. కానీ చూడగానే నాకు ఏదో తెలియని భయం అండి. ఓకే అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.